హాయ్ అండి అందరికీ. ముందుగా wish you happy new year. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి అయితే రీచ్ అవుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అందరికీ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నాకు వచ్చేసరికల్లా అయితే మాత్రంగా హెల్త్ చాలా బాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా హెల్త్ బాగుంటే అందరం చాలా బాగుంటాము, అది మ్యాటర్ అనమాట. ఇంకా ఈరోజు డైలీ రొటీన్ అయితే ఎలా ఉంటుందో చూపెడతా.
Happy New Year to all of you.
ఇంకా ఇక్కడైతే మార్నింగ్ అయితే మాత్రంగా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంట్లో తులసమ్మ కాడ పూజ చేసుకున్న తర్వాత టిఫిన్ అయితే చేసేసిన తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లల్ని అడిగితే చికెన్ కర్రీ అలాగే బగారా రైస్ సేమియా అయితే చేశాను అనమాట. కేక్ అయితే నైటే ప్రిపేర్ చేశాను. ఇంకా ఇక్కడైతే వంటగదికి వచ్చి వంట కరెక్ట్గా 1 అవర్లో వంట అయితే కంప్లీట్ అయితే చేసేసాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నిన్న చికెన్ 1.5 కిలో తెచ్చారు. అందులో హాఫ్ కిలో చికెన్ అయితే ఉంచేసాను అనమాట. నిన్న చికెన్ బిర్యానీ చేయమన్నారని చేశాను, అందుకనేసి ఇంకా హాఫ్ కిలో చికెన్తో అయితే మాత్రంగా ఇంకా ఇక్కడ కర్రీ అయితే చేస్తున్నాను. గ్రేవీ టైప్లో కర్రీ చేసి బగారన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది అనేసి గ్రేవీ టైప్లో కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ 2024 సంవత్సరంలోని నాకు బ్యాడ్ మూమెంట్ ఏది ఉందంటే, మా హస్బెండ్కి బాగా ఒకసారి అయితే ఓన్లీ జ్వరంకని హాస్పిటల్కి అయితే వెళ్ళాము. వెళ్తే అక్కడ ఒక ఇంజక్షన్ ఇచ్చారు, యాంటీబయాటిక్. అది టెస్ట్కి ఇచ్చారు. టెస్ట్కి ఇచ్చినప్పుడు బాగానే ఉంది. తర్వాత ఫుల్ ఇంజక్షన్ ఎక్కించేసరికల్లా చాలా సీరియస్ అయిపోయింది. నా కళ్ళారా నేను చూసింది బ్యాడ్ ఇన్సిడెంట్ అంతే మాత్రం అదేనమాట. చాలా భయం వేసింది అప్పుడైతే మాత్రం కన్ను చేతులు కాళ్ళు పచ్చగా అయిపోయి చాలా భయపడ్డాను ఎదురుగా చూసి. అసలే మనం ఇక్కడ ఒంటరిగా ఉంటాము, దాంతోపాటు ఏ చిన్న స్టెప్ రాంగ్ అయినా సరే చాలా బాధపడవలసి వస్తుందని చాలా భయపడిపోయాను. ఇంకా ఆ రోజును తలుచుకుంటూ ఉంటే ఇప్పటికీ కన్నీరు అయితే వస్తాయి అన్నమాట. అదైతే బ్యాడ్ ఇన్సిడెంట్ అనమాట. అలాగే గొప్పది ఏది ఉందంటే గొప్పదైతే ఏమీ లేదు. ఎందుకు అనుకుంటారా, ఎప్పుడు ఏదో ఒకటి ఇయర్ అంతా హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి, ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి, అదే అనమాట. అలాగే మాలా మీరు ఎవరైనా బాధపడుతున్నారా అయితే మాత్రంగా మనం చేయగలిగింది ఏముంది, మంచి ఫుడ్ తీసుకొని మంచిగా ఆరోగ్యాన్ని ఉంచుకోవడం తప్ప. అందుకనే మనకు తోచినంతలో దేవుడికి దండం పెట్టుకొని మంచి ఆరోగ్యాన్ని ఇమ్మంటే అదే మనకి 100 కోట్ల ఆస్తి అని నేనైతే అలా అనుకుంటాను. ఇంకా అయితే ఏమైందంటే ఆ రోజు ఇంజక్షన్ అలా అవ్వడం వల్ల అతనికి చాలా సీరియస్ అయిపోయింది. చాలా బాధపడ్డాను అనమాట. నా లైఫ్లో నేను ఎదురుగా చూసింది అది చాలా బ్యాడ్గా అయితే నేను ఆ రోజు అయితే చాలా భయపడిపోయాను కూడాను. ఇంకా దేవుడి దయ వల్ల వెంటనే తనకి రియాక్షన్ అయినవి ఇంజక్షన్లు ఇచ్చి ఇంకా నార్మల్ స్టేజ్కి అయితే తెచ్చారనమాట. ఇంకా ఆ డే అంతా అబ్జర్వేషన్లో పెట్టేసి ఇంకా అక్కడే ఉన్నామన్నమాట.
అది చాలా బాధపడ్డాను. అది ఎందుకో ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకొని షేర్ చేసుకుంటున్నాను. అందుకే మనకి 100 కోట్లు ఉన్నా సరే మనం ఆనందంగా ఉండలేము, రూపాయి లేకపోయినా ఆనందంగా ఉండలేము. అందుకనే దేవుడు మనకి మంచి ఆరోగ్యం ఉన్నంతలోనే సంతోషంగా ఉంటే అదే మనకి 100 కోట్ల ఆనందం అనమాట అని నేనైతే నమ్ముకుంటాను. ఎందుకంటే దేవుడు చల్లగా చూడాలి, కానీ మనకి తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టలు, ఈ మూడు ఉంటే మాత్రంగా జీవితం అలా వెళ్ళిపోతుందని నేనైతే నమ్ముతాను. అలా అనేసి ఎక్కువగా ఏమో ఉండాలని అయితే ఎక్కువ ఆశ ఇంకా అలాగైతే ఆలోచించుకోలేము. ఉన్నంతలోనే హ్యాపీగా ఉండడం, బతకడం అయితే మాత్రంగా అది నాకు నచ్చిన ఇదనమాట. మనకి లేదు కదా అని ఇంకొకరి మీద ఏడకూడదు, మనకు ఉన్నంతలో మనం హ్యాపీగా ఉండాలి. అది నాకు మనసుకైతే ఆనందం. ఇంకా నేను మా పిల్లలకు కూడా అదే చెప్తాను, మనకు లేనిది మనం ఆస్వాదించకూడదు. మనకు కావాలి అనేది మన దగ్గరకు వస్తుంది, మనకి కావాలన్నా మన దగ్గరికి రానిది మన దగ్గరికి అయితే రాదు కదా, అలా అనుకుంటాను. ఇంకా ఇలా వచ్చేసరికల్లా వంట అయితే మాత్రంగా వేరం వేరంగా వంట అయితే చేస్తున్నాను ఇక్కడైతే మాత్రంగాను. ఇంకా చికెన్ కర్రీ అలాగే బగారా రైస్ చెప్పాను కదా, అంటే ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రంగా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ విధంగా న్యూ ఇయర్ రోజు అయితే మాత్రంగా వంట అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మీకు ఏదైనా బ్యాడ్గా జరిగిందా, గుడ్గా జరిగిందా ఆ ఇయర్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంకా పిల్లలు వచ్చేసరికల్లా అయితే మాత్రంగా మా పాప అయితే అసలు మేము ఎన్నదే మా ఆయన నైట్ డ్యూటీకి వెళ్ళిపోయారు, మా బాబు పడుకుని పోయారు. నేను ముగ్గేసి ఇంట్లోకి వచ్చేసరికల్లా కరెక్ట్గా 10 తక్కువ 12 అయ్యింది. అది నేను సెలబ్రేషన్ చేసుకున్నాము పాప నేనున్ను. ఇంకా దాంతో పాటు అదే ఇంటికాడ ఉంటే హ్యాపీనెస్సే వేరు, అందరూ ఉంటారు, ఇంకా సంతోషంగా ఉంటుంది. ఇంకా ఆ ఇంత గుద్దు సెలబ్రేషన్కే తనైతే హ్యాపీగా ఫీల్ అయిపోయి 2 o'clock వరకు అయితే పడుకోలేదు. నాకు డ్యాన్స్ చేయాలని మమ్మీ, కానీ ఇక్కడ ఎవరూ లేరు మమ్మీ అని అంటూనే ఉంది. అయినా మనం ఏం చేయలేం కదా ఒంటరిగా ఉండేటప్పుడు, మన జాబ్ అలాంటిది కాబట్టి మనం తప్పదమ్మా, మన డాడీ ఎక్కడుంటే మనం అక్కడే ఉండాలి, అవనప్పుడు మనం ఇంటికాడ ఉండాలి అని చెప్తే అవునా అనేసి అని అనేసింది అనమాట. ఇంకా నైట్ అందరికీ ఫోన్ చేసేసి విశేష అయితే చెప్పుకున్నాను అనమాట. నైటే వీడియో కూడా పెట్టేశాను, ఇంకా కేక్ సెలబ్రేషన్ చేసుకున్నది. ఆ విధంగా మేము న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయితే మాత్రంగా చేసుకున్నాము. ఇంకా సింపుల్గా అయితే మాత్రంగాను. ఇంకా ఏంటి అక్క వంట చేస్తూనే వీడియో తీసిందా ఎలా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? అవునండి, వంట చేస్తూనే వీడియో తీశాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈరోజు ఎలా ఉన్నానో అంత హ్యాపీగా లేను, మీరు కూడా చూసారనుకోండి. పాపం మార్నింగ్ ఇంత హుషారుగుండి ఈవినింగ్ అయ్యేసరికల్లా ఎలా అయిపోయానో మీరు కూడా చూద్దురు. కానీ ఇంకా పిల్లలకి ఆల్రెడీ నిన్నే చికెన్ బిర్యానీ చేశాను. ఇవాళ సింపుల్గా కర్రీ రైస్ పెడతానంటే లేదు బగారాన్నం చెయ్యు అన్నారు. వాళ్ళు అడిగిన తర్వాత చేయకుండా అయితే ఉండలేము కదా, అందుకనే తప్పనిసరిగా ఇక్కడైతే బగారాన్నం అయితే చేస్తున్నాను అనమాట.
ఇంకా మా ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి విశేష అయితే చెప్పుకున్నాము. 1 ఇయర్ బెంగళూరులో ఉండేటప్పుడు గ్రాండ్గా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. అందరం ఒకే కాడ వంట చేసుకొని తినేసి ఆ నైట్ కేక్ కోసేసి చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. ఇంకా అప్పుడైతే గ్రాండ్గా ఒక 4 ఫ్యామిలీస్ కలిసి సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. మాకేంటో కానీ డిసెంబర్ 31 నైటు అంటే 30ని పక్కాగా మా ఆయనకి నాకు ఏదో ఒక చిన్న గొడవైనా అవ్వకుండా తప్పదు. కనీసం 4 ఇయర్స్ బట్టి చూస్తున్నాను. ఆ రోజు ఎందుకో ఏదో డిస్టర్బెన్స్ అనేది ఇద్దరికి వస్తుంది. 31 నైట్ అయ్యేసరికల్లా మళ్ళీ కూల్ అవుతామన్నమాట. ఇది నేను బాగా అబ్జర్వేషన్ చేశాను అనమాట. 4 ఇయర్స్ బట్టి ఇదే విధంగా ఇలాగే అవుతుందని నేను డిస్కషన్ చేస్తే అంటున్నారు, నీకు భలే గుర్తుంటాయే అనేసి. మనకు నచ్చిన వాళ్ళు మనతో తగువాడినప్పుడు మనకి ఎందుకంటే గుర్తు అవ్వదు, పక్కాగా గుర్తు అయితే ఉంటుంది కదా. నచ్చని వాళ్ళతో తగువాడితేనే మనం మర్చిపోవడానికి కొద్దిగా టైం పడుతుంది. అలాగే నచ్చిన వాళ్ళతో మనం తగువాడినప్పుడు పక్కాగా ఏదో ఒకటి మ్యాక్సిమం ఏదో చిన్న చిన్న వీటి కాడే మాకు వస్తుంది, ఎక్కువ ఏం పెద్దగా కాదు. పిల్లల గురించి అనేసో, వంటగదిలోని ఫుడ్ వేస్ట్ అవ్వడం గురించి, అలా చిన్న చిన్న వీటి వల్ల డిస్టర్బెన్స్ అయితే వస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా నైట్ అయితే మా హస్బెండ్ లేరు కదా, అందుకనేసి మార్నింగ్ అయితే మళ్ళీ కేక్ చేశాను. 2 కేకులు చేశాను కదా, ఒక కేక్ అయితే మాత్రంగా ఇంకా నలుగురు కూర్చొని అయితే కట్ చేస్తున్నాము. నైట్ మనం చేసాం కదా, ఇప్పుడు వాళ్ళతో చేపిద్దాం అనేసి పాప కంటే సరేనమ్మా అనేసి నలుగురం కలిపి కూర్చొని కేక్ అయితే కట్ చేస్తున్నాము. తను ఎక్కువ డాడీ ఫ్రెండ్ అనమాట, అందుకే ముందు ఏదైనా మా ఆయనకే పెడుతుంది పక్కాగా. ఇంకా వీడున్నాడంటే అలుగుతూ ఉంటాడు, ఎందుకు అలుగుతాడో తెలీదు, అలా అలుగుతూనే కేక్ అయితే తిన్నాడనమాట. వాడికి ఈ కేక్ నచ్చిందట కానీ ఇంకా మొత్తం ఎలా పడితే అలా కట్ చేస్తానన్నాడు. మేము అందుకనే షాక్ ఇవ్వలేదు అనేసి ఫీల్ అయ్యాడనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా ఈ విధంగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. వాడు తినకపోతే రెండు ఇలా అడిచి నోట్లో అయితే కేక్ అయితే పెడుతున్నాము. మా బాబు అలా కనబడుతున్నాడు కానీ చాలా అల్లరండి. నేను ఎక్కువ వీడియోలు షూట్ చేయకపోవడం గల కారణము వాడేని. ఇంకా మీకు చెప్పాను కదా, మధ్యాహ్నం అయ్యేసరికల్లా చూడండి ఎలా అయిపోయాను అనేసి. ఇక్కడ టైం వచ్చి 4 అవుతుంది. ఇంకా ఫుల్గా హెడేక్ వచ్చేసింది, గ్యాస్ అంతా తలకు పట్టేసింది అనమాట. నాకు గ్యాస్ట్రిక్ ఇలా తలకు పట్టేసిన తర్వాత లెగాలంటే అస్సలు లెగలేను. ఒకప్పుడు నాకు తలనొప్పి వస్తే మా పిల్లల్ని కూడా నేను చూసుకోలేకపోయేదాన్ని, అంత హెవీగా వస్తుంది అనమాట. మొత్తం బుర్ర మొత్తం తలనొప్పి అయితే వస్తుంది అనమాట. ఇలా ఎదురుకైతే ఏముండదు, తల మొత్తం నొప్పి అయితే వచ్చేస్తుంది. ఇంకా అయినా సరే ఇంట్లో పని అయితే తప్పదు కదా, అందుకనేసి ఇంకా అతను కొద్దిగా హెల్ప్ చేసినా నేను చేయవలసిన పని అయితే నాకు ఉంటుంది కదా. కొద్దిగా లెగిచి టీ పెట్టుకొని తాగేసి హాట్ వాటర్ తాగిన తర్వాత ట్యాబ్లెట్ వేసి రిలాక్స్ అయ్యాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. అన్నము చారు వండాను, మధ్యాహ్నం వండిన కూర ఉందనేసి. ఇంకా ఈ విధంగా అయితే వీడియో అయితే షూట్ చేశాను. ఇగోండి నైట్ తినేసి పడేసాము. ఇంకా ట్యాబ్లెట్లు వేసి పడుకుడిపోతున్నాము. నా వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.